హాయ్ అండి, చింతపండు పులిహోర చేస్తున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కరివేపాకు నైట్ అంతా నానబెట్టిన శనగలు ఉడికించుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది చింతపండు పేస్ట్ అండి, రతన్దీప్లో దొరుకుతుంది. అట్లానే పెద్ద పెద్ద కిరాణా షాపులో కూడా దొరుకుతుంది. తీసుకొచ్చుకోండి, ఈజీగా ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇక అంతేనండి. కాసేపు ఆయిల్లో చింతపండు వేగాక మనం రైస్ వేసుకొని, నేను మునగాకు పొడి వేసుకున్నాను. ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి మునగాకు, అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొద్దిగా లాస్ట్లో నెయ్యి వేసుకున్నాను. సూపర్ టేస్ట్ అండి, ఒకసారి ట్రై చేయండి.